అందరికీ నమస్కారం. ఇవాళ కొవ్వూరులో కొవ్వూరు స్టేషన్లో ఉన్నాము. ఇవాళ మనం ట్రైన్ ఏదైతే ఉందో ఇక్కడ నుండి తిరుమల ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో అది ఇవాళ ఇక్కడ స్టాపేజ్ ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. కరోనా సమయంలో మనందరికీ తెలుసు, అనేక ట్రైన్లు ఏవైతే ఇక్కడ నుండి వెళ్తూ ఉండేవో, ఇక్కడ ఆగేవో వాటిని డిస్కంటిన్యూ చేయటం జరిగింది. కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ ట్రైన్స్ ఏవైతే డిస్కంటిన్యూ అయినాయో వాటన్నిటిని కూడా ప్రారంభించాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభీష్టం. దానికి అనుగుణంగానే అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడినటువంటి సందర్భంలో వారు రెండు ట్రైన్లు మనకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ రాబోయే కాలంలో మిగిలిన ట్రైన్స్ కూడా ఏ విధంగా మనం వాటిని స్టాప్ చేయించో దృష్టి కేంద్రీకరిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఇక్కడ తిరుమల ఎక్స్ప్రెస్ ఇప్పుడు ఐదు ఇరవై ఐదుకి ఇక్కడ నుండి వెళ్ళాలి, కానీ కొంచెం ఆలస్యమైంది. ఇప్పుడు వస్తుంది. వచ్చిన తర్వాత రెండు నిమిషాలు మళ్ళీ తిరిగి ప్రారంభమై ముందుకు వెళ్తుంది. దీంతో పాటుగా ఇవాళ మనం మీరందరూ మీ మాధ్యమంగా నేను ప్రజలకి తెలియజేసుకునేటువంటి విషయం ఏమిటంటే, కొవ్వూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు గారు వారు ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మా దృష్టికి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా రామకృష్ణ గారు, చౌదరి గారు కూడా వారందరి సహకారంతో ఇక్కడ విషయాలు నా దృష్టికి వస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర మంత్రి గారితో చర్చించడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఈ ప్లాట్ఫామ్ ఎక్స్టెన్షన్ కి పదిహేడు కోట్లు ఇచ్చారు, దానికి తోడు ఈ ట్రైన్ ఇచ్చారు. అది మాత్రమే కాకుండా మన కొవ్వూరు రైల్వే స్టేషన్ భారత్ అమృత్ భారత్ ఎక్స్ స్టేషన్స్ లో ఉన్నటువంటి విషయం మనం గుర్తించాలి. దేశవ్యాప్తంగా పదమూడు స్టేషన్స్ ని అమృత్ స్టేషన్స్ గా గుర్తిస్తే మన రాష్ట్రంలో డెబ్బై మూడు ఉన్నాయి. ఆ డెబ్బై మూడులో కూడా మన కొవ్వూరు సంబంధించినటువంటి స్టేషన్ ఉంది. కనుక అన్ని విధాలా కూడా ఇవాళ కొవ్వూరు స్టేషన్ అభివృద్ధికి కేంద్ర నాయకత్వంతో పాటు ఇక్కడ స్థానిక నాయకత్వం కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. ట్రైన్స్ ఆగటం అనేది జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దాంతో పాటు పుష్కరాలు ఉన్నటువంటి సందర్భంలో ఈ స్టేషన్ కూడా అభివృద్ధి జరగాలి. అమృత్ భారత్ కింద ఏదైతే మనకి దగ్గర దగ్గర ముప్పై కోట్ల వరకు కూడా ఈ స్టేషన్ అభివృద్ధికి ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా ఈ మన ఈ పుష్కరాల సమయానికల్లా కంప్లీట్ చేయడానికి శక్తి వంచన లేకుండా మేమందరం కూడా కృషి చేస్తాం.
ఈరోజు తిరుమల ఎక్స్ప్రెస్ ఏదైతే కొవ్వూరులో గతంలో వచ్చేటువంటి తిరుమల ఎక్స్ప్రెస్ కరోనా టైంలో నిలుపుదల చేయటం, దానిని కావాలని చెప్పని గత కొన్ని సంవత్సరాలుగా కొవ్వూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరిక మేరకు మన గౌరవ ఎంపీ గారు పురంధేశ్ గారి యొక్క ఆధ్వర్యంలో రైల్వే మంత్రి గారితో సంబంధిత అధికారులతో మాట్లాడి మన కొవ్వూరు టౌన్ స్టేషన్ ఏదైతే ఉందో దానికి ట్రైన్స్ ఆపాలని చెప్పిన ఒక ప్రతిపాదన తీసుకురావటం, ఇప్పటికే నాలుగు ట్రైన్స్ నిలుపుదల చేస్తామని చెప్పని కూడా రీసెంట్గా కూడా ప్రకటించారు.
రే పైకి పెట్టండి, ఇది ఎవరిది? మీకు ఇస్తాను నేను కావాలితే. ఏమండి, మీకు ఇస్తాను నేను కావాలితే అంటున్నాను.
ప్రస్తుతానికి రెండు ట్రైన్స్, మిగతా రెండు ట్రైన్స్ తర్వాత చేస్తామని చెప్పని కూడా చెప్పారు. ఎందుచేతనంటే నిత్యం కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు ఏర్పడిన దగ్గర నుంచి కూడా, రైల్వే స్టేషన్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ట్రైన్స్ ఇక్కడి నుంచి ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, లేకపోతే ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి వాళ్ళు కానీ, ఇటు వైజాగ్ కానీ, ఇటు హైదరాబాద్ కానీ వెళ్ళేటువంటి దూర ప్రాంతాలు, బెంగళూరు కానీ వెళ్ళేటువంటి దూర ప్రాంతాలు వెళ్ళే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ట్రైన్స్ మీద ఎక్కువ దూర ప్రయాణం అంటే ట్రైన్స్ ఎక్కువ ప్రిఫర్ చేసుకోవడం మనందరికీ కూడా తెలుసు. కానీ కరోనా టైంలో దీన్ని నిలుపుదల చేయడంతో ట్రైన్స్ అని కూడా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు కూడా ఇబ్బంది పడుతున్నాం. దాని మీద అందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో వచ్చినప్పుడు కూడా ఇక్కడ మాట్లాడటం జరిగింది. చాలామంది ప్రజలు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అదే విషయాన్ని మేడం గారు పురంధేశ్వరి గారు కూడా ఇవ్వడం జరిగింది. మేడం గారి సహకారంతో వాళ్ళ సంబంధ అధికారులు కానీ మంత్రి గారితో కూడా మాట్లాడి నిజంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మన కొవ్వూరు పట్టణం దీని మీద నాలుగైదు నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి. ఇటు ఇలాగ గోపాలపురం కానీ, పోలవరం కానీ, కొవ్వూరు కానీ ఇట్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి దూర ప్రయాణం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఎంతో మేలైనటువంటి అవకాశాలు ఈరోజు మనకి ఈ ట్రైన్స్ నిలుపుదల చేయడం వల్ల జరిగింది. దానితో పాటు పుష్కరాలు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా డెవలప్ చేసి ఆధునీకరణ చేసి ప్రజలందరూ కూడా ఉపయోగకరంగా చేయాలని చెప్పని కూడా గౌరవ ఎంపీ గారిని కూడా గతంలో కోరటం జరిగింది. ఎంపీ గారి కృషితోటి ఇవాళ మనకి పదిహేడు కోట్ల రూపాయలు కూడా ఇవాళ దీనికి ఆల్రెడీ శాంక్షన్ అవడం జరిగింది. పనులు కూడా తొందరలోనే టెండర్లు అయితే అది కూడా తొందరలోనే మొదలు పెడతారు. ఇది ముఖ్యంగా మనకి దీనితో పాటుగా మనకి పుష్కరాలు కూడా వస్తూ ఉన్నాయి. మనకి రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై ఆరు నుంచి కూడా పుష్కరాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వరకు ఇటే వస్తారు. ఇటు తెలంగాణ కానీ, ఇటు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ వచ్చేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో పుష్కరాలకు అందరూ కూడా ఇక్కడికే వచ్చే పరిస్థితి ఉంది. గోపద్ద క్షేత్రాలు ఇక్కడ ఫేమస్ కాబట్టి ఇవాళ రాజమండ్రిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొవ్వూరు వచ్చి స్నానాలు చేసి ఇక్కడ పూజలు చేసుకు వెళ్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకత గాంచినటువంటి, ప్రసిద్ధి గాంచినటువంటి ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా దూర ప్రాంతాలు వచ్చేవాళ్ళు కూడా వస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కొవ్వూరు మీద ఎక్కువ దృష్టి పెట్టి వాళ్ళ ఎంపీ గారు ఇవాళ మనకి ఇన్ని రకాలుగా ట్రైన్స్ నిలుపుదల చేయడంలో కానీ, ఫండ్స్ తీసుకురావడంలో కానీ, దీని ఆధునీకరణ చేయడంలో కానీ ఎంపీ గారి కృషి అనలేదని చెప్పని కొవ్వూరు నియోజకవర్గం తరపుని ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క పుష్కరాలకు సంబంధించినటువంటి ఫండ్స్ కానీ, ఇక్కడ ఈ మన కొవ్వూరు నియోజకవర్గం డెవలప్మెంట్ విషయంలో కానీ పూర్తిగా ఇప్పటికే మేడం గారు మనకు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. ఈ పుష్కరాల దానికి సంబంధించి కూడా మిగతా విషయాల్లో కూడా ఖచ్చితంగా మేడం గారు సహకరించి పుష్కరాలంతా విజయం చేయడం కోసం కొవ్వూరు నియోజకవర్గం అభివృద్ధికి, ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి కూడా పూర్తిగా కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా కావాల్సిన అవసరాలు కూడా ఏవైతున్నాయన్నీ కూడా పూర్తిగా సహకరించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా మేడం గారు కోరుకుంటూ వారికి మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు.
అందరికీ నమస్కారం.
గత పద్దెనిమిది నెలల్లో అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానివ్వండి, ప్రజలు అభిష్టం మేరకు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా మన జిల్లాను చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో వాటి మీద పూర్తి శ్రద్ధ పెట్టి, అంటే ముఖ్యంగా మీరు చూసినట్లయితే గత పండక్కి గుంతలు లేని రోడ్లు అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టాం.
కదిపే వెనకాలండి.
కూటమి ప్రభుత్వంలో రోడ్లు ఏవైతే గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారో ఈ ప్రభుత్వం రాగానే ఒక సంవత్సరంలో పూర్తిగా వేయడం జరిగింది. అదేవిధంగా మన రాజమండ్రి ప్రాంతం కనుక చూసినట్లయితే మన ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో కొత్తగా ముంబైకి, ఢిల్లీకి, తిరుపతికి అనేక ఇప్పుడు వాయు సౌకర్యాలు కల్పిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈవేళ కొవ్వూరులో అనేక ట్రైన్స్ ఇప్పుడు మొన్న ఇప్పుడు చెప్పారు ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ, ఇక్కడ తిరుమల ఎక్స్ప్రెస్ వరకు ఇక్కడ స్టాప్ ఉండేది, ఇప్పుడు లేకుండా పోయింది. మళ్ళీ దాన్ని ఆ స్టాప్ని ఇక్కడ పునరుద్ధరించే విధంగా మా స్థానిక రాజమహేంద్రవరం ఎంపీ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ కొవ్వూరు శాసనసభ్యులు గారు కానివ్వండి, వీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈవేళ ఇక్కడికి ఈ స్టాప్ తీసుకురావడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఇది ఒకటే కాదు, అనేక ట్రైన్లు కూడా ఇక్కడ స్టాప్లు వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. అంతేకాదు ఇక్కడ కొవ్వూరు స్టేషన్కి, మన రైల్వే స్టేషన్కి దాదాపు పదిహేడు కోట్లు ఇప్పటికే కేటాయించి ఇక్కడ ఎక్స్టెన్షన్ కూడా ఎక్స్టెన్షన్ కూడా చేయబోతున్నారు. కాబట్టి ఇద్దరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.